ఓం సాయినాథ జై గురు భరద్వాజ జై. ఓం సాయినాథ జై గురు భరద్వాజ జై. ఓం సాయినాథ జై గురు భరద్వాజ జై. మిత్రులారా, అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం. దత్త గురు చరణం, సాయి చరణం శరణం శరణం శరణం. ఓం సాయినాథ జై గురు భరద్వాజ జై. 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 2025వ సంవత్సరం జూలై నెల 10వ తేదీ పవిత్రమైనటువంటి గురు పూర్ణిమ దినోత్సవం. మిత్రులారా, ఈరోజు నేను పూజ్య మహర్షి గారికి, విశ్వగురు దత్తాత్రేయ స్వామి వారికి, బాబా వారిని పూజించి పారాయణ చేసి మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థించాను. మరొకసారి సద్గురుమూర్తుల పాదములకు శిరస్సు వచ్చి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. గురు భరద్వాజ జై. ఓం సాయినాథ జై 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 గురు భరద్వాజ జై. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. భరద్వాజ్ మహారాజ్ కీ జై.